అందరికీ నమస్కారం. రానున్న 40 రోజుల్లో మన రాష్ట్రంలో పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మరొకసారి పాలకవర్గ పార్టీలు పేదల్ని నమ్మించి మోసం చేసి ఓట్లు దండుకొని ముంచడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,30,00,000 మంది వ్యవసాయ కార్మికులు ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గడిచిన ఎన్నికల్లో ఈ ప్రభుత్వాల కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ పాలక వర్గాలు కానీ చాలా హామీలు ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది వ్యవసాయ కార్మికులకి దున్నుకోవడానికి భూమి ఇస్తాం, నివాసం ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మన రాష్ట్రం నుంచి లక్షలాది మంది వ్యవసాయ కార్మికులు పని కోసం ఇతర ప్రాంతాలకు వలసలు పోతున్నారు. అందుకోసమే ఉపాధి హామీ చట్టం ద్వారా మరిన్ని పరిధినాలు కల్పించి వ్యవసాయ కార్మికుల్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు లేదా అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ కార్మికులను సంపన్నులు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ గడిచిన 5 సంవత్సరాల కాలంలో మనం చూస్తే వ్యవసాయ కార్మికులు అభివృద్ధి సంగతి దేవుడెరుగు. వ్యవసాయ కార్మికులు గడిచినటువంటి 5-6 సంవత్సరాలుగా అనేక అవస్థలు ఎదుర్కొంటున్న విషయం మనకి కళ్ళు కనపడుతున్నాయి. ఈరోజు కేంద్రంలో రెండోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ వ్యవసాయ కార్మికులకు పట్టెడు అన్నం పెడుతున్నటువంటి ఉపాధి హామీ చట్టానికి నిధులు తగ్గించి పనిచేసే చోట అనేక రకమైనటువంటి ఒత్తిళ్లు పెట్టి 2 పూటల పని పెట్టి సమ్మర్ అలవెన్స్ రద్దు చేసి ఆన్లైన్ మస్టర్ పెట్టడం వల్ల ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయ కార్మికులు గతంలో 40 నుంచి 50 లక్షల కుటుంబాలు పనిచేస్తే ఈ కాలంలో దాదాపు 20 లక్షల కుటుంబాలు తగ్గి కేవలం 32 లక్షల కుటుంబాలు మాత్రమే ఉపాధి పనికి వెళ్తున్నారు. అంటే దీనికి కారణం బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధి హామీకి నిధులు తగ్గించింది, 1,00,000 కోట్ల నుంచి 60,000 కోట్లు కుదించింది, 2 పూటలు పని పెట్టింది, సమ్మర్ అలవెన్స్ రద్దు చేసింది, పని చేసే చోట అన్ని సౌకర్యాలు రద్దు చేసి కనీసం తాగడానికి మంచినీరు కూడా లేకుండా చేసింది. చేసినటువంటి పనికి చట్టం ప్రకారంగా వారం వారం పనులు వేతనాలు ఇవ్వాలని చట్టం చెప్తుంటే 4-5 నెలల పాటు వేతనాలు ఇవ్వకుండా కూలీలే ఈ పని మాకు వద్దు అనే పద్ధతుల్లో బీజేపీ ప్రభుత్వం తీవ్రమైన కుట్ర చేసి ఉపాధి హామీని నిర్వీర్యం చేయడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తుంది. ఈరోజు పేదలకు ఉపాధి హామీ చట్టానికి నిధులు ఇవ్వడానికి డబ్బులు లేవు అన్నట్టున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్లకి, పారిశ్రామికవేత్తలకి, బడా పెట్టుబడిదారులకి 11 లక్షల కోట్ల రూపాయలు రైతులు ఇచ్చినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం కూలీల్ని నాశనం చేసింది. కరోనా సమయంలో వ్యవసాయ కార్మికులకు పని లేక ఎక్కడికి పోతే అక్కడ ఇరుక్కొని తిరిగి రావడానికి కూడా ఏ రవాణా సౌకర్యం లేక దారిలోనే అనేక మంది నేల కొరిగినటువంటి ఘటనలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇంత జరిగినటువంటి ఈ వ్యవసాయ కార్మిక పేదలకి మళ్ళీ వంచడానికి, మోసం చేయడానికి ఈ ప్రభుత్వాలు మన ముందుకు వస్తున్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏ రకమైన పరిపాలన చేశామో దానికి రెట్టింపుగా మా నాన్న కల నెరవేరుస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఉపాధి హామీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్రంలో ఈ గడిచినటువంటి ఈ కాలంలో పేదల కోసం వచ్చినటువంటి, కూలీల కోసం వచ్చినటువంటి ఉపాధి డబ్బుల్ని ఈరోజు సిమెంట్ రోడ్ల కోసం, భవనాల కోసం అనేక రకాలుగా నిధులు మళ్లించి ఈరోజు పేదల కడుపు కొడుతున్నారు. మన రాష్ట్రంలో పట్టణీకరణ పేరు మీద దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాన్ని పట్టణాల్లో కలిపి ఆ పట్టణాల్లో కలపడం ద్వారా ఉపాధి హామీ చట్టం లేకుండా పోయింది, ఆ పట్టణాల్లో కూలీలకు పని లేకుండా పోయింది. అక్కడ పని లేక, ఉపాధి హామీ చట్టం లేక ఈరోజు వలసలు పోయి ప్రమాదాలకు గురవుతున్నారు. కళ్ళు చెమ్మరిల్లగా ఈ కాలంలో కర్నూలు, అనంతపురము, శ్రీకాకుళము, విజయనగరము, అదేవిధంగా అభివృద్ధి చెందినామని చెప్తున్నటువంటి కోస్తా జిల్లాల్లో కూడా కూలీలకు పనులు లేక ఈరోజు ఒక్క మన రాష్ట్రం నుంచే 22 లక్షల మంది ఇతర ప్రాంతాలకు వలసలు పోతున్నారంటే ఈ ప్రాంతం ఎలా అభివృద్ధి జరిగింది అనడానికి ఈ పాలకులు చెప్పుకోవడానికి సిగ్గు ఎగ్గు కూడా లేదు. నిన్నగాక మొన్న కర్నూలు జిల్లాలో ఒకే రోజు గుంటూరు పచ్చిమిర్చి కోసం కోత కోసం వచ్చినట్టు కూలీలు బోల్తాపడి నలుగురుకు అక్కడికక్కడ చనిపోతే వాళ్ళ శవాలను కూడా గ్రామాలకు తీసుకోలేని పరిస్థితి ఈరోజు దాపురించిందంటే ఈ రాష్ట్రం ఏమి అభివృద్ధి జరిగింది, ఎవరు అభివృద్ధి అయ్యారు, ఎవరి చేతికి ఈ సంపద సృష్టించబడ్డదని మనకు అర్థమవుతుంది. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,20,00,000 మంది వ్యవసాయ కార్మికులకు ఉద్దేశించి చెప్తున్నాం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో దున్నుకోవడానికి శారడు భూమి లేదు, చేద్దామంటే పని లేక పస్తులతో దీవించే పరిస్థితి, ఆకలితో చనిపోయే రోజులు గతంలో మనం ఎప్పుడు చూడలేదు. కేంద్ర ప్రభుత్వం ఎన్ఎస్ఎస్ డేటా రకరకాల సర్వేలను బట్టి చూస్తే ఈ 5 సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మికులు ఆత్మహత్యలు అనేది మనం ఎప్పుడు చూడలేదు. రైతుల ఆత్మహత్యలు చూసాం, నిరుద్యోగుల ఆత్మహత్యలు చూసాం, అప్పుల పాలైన వాళ్ళు ఆత్మహత్యలు చూసాం. కానీ ఈ కాలంలో వ్యవసాయ కార్మికుల ఆత్మహత్యలు అనేది మనం ఎప్పుడు చూడలేదు. కానీ ఈ గడిచినటువంటి కాలంలో మనం చూస్తే అందరికంటే వ్యవసాయ కార్మికుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. మరి ఎవరు అభివృద్ధి జరిగింది, ఎవరి జీవితాలు బాగుపడ్డాయి? అందుకోసమే వ్యవసాయ కార్మికులకు చెప్తున్నాం, ఈరోజు నాటు నుంచి కోతల దాకా, కలుపుల నుంచి అన్ని రకాలుగా గ్రామీణ ప్రాంతాల ప్రధానమంత్రికి భూ అందించే వరకు పనిచేసే వ్యవసాయ కార్మికుల జీవితాలు మార్పు రాకుండా, వాళ్ళు అభివృద్ధి చెందకుండా ఈ దేశం అభివృద్ధి కాదు. వాళ్ళకి చేతినిండా పని లేకుండా, వాళ్ళ కొనుగోలు శక్తి పెరగకుండా ఏ దేశం అభివృద్ధి కాదు. కాబట్టి నరేంద్ర మోడీ బీజేపీ చెప్తున్నటువంటి వెలిగిపోతుంది ఇండియా అనడానికి అర్థం లేకుండా పోతున్నటువంటి ఈ నేపథ్యంలో ఏ ప్రభుత్వమైనా ఏ పాలకులైనా వ్యవసాయ కార్మికులు 4 డిమాండ్ కోరుతున్నాం. ఒకటి, వ్యవసాయ కార్మికుల జీవితాలు మార్పు రావాలి, వాళ్ళ అభివృద్ధి జరగాలంటే ఈరోజు వాళ్ళకి చేతి నిండా పని కావాలి. చేతి నిండా పని కావాలంటే ప్రభుత్వం బాధ్యత. ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేది 2005లో ఆనాడు వామపక్ష పార్టీలకి దేశంలో 63 మంది పార్లమెంటు సభ్యులు ఉండడం వల్ల గ్రామీణ ఉపాధి హామీ చట్టం వచ్చింది. ఆ చట్టం బాగా అమలు జరిగిన చోట వలసలు తగ్గాయి, పేదల కొనుగోలు శక్తి పెరిగింది, భూస్వాములతో పెత్తందారులతో బేరమాడే శక్తి పెరిగి పేదల జీవితాలు మార్పు చేయడానికి, పేదల జీవితాలు మెరుగుపడడానికి ఉపయోగపడినటువంటి ఒక పేదలకి ఒక వరం లాంటి ఉపాధి హామీ చట్టాన్ని పీకనలడానికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలు కూడా ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చి వ్యవసాయానికి అనుసంధానం చేసి భూస్వాములు కట్టడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం ఆనాడు వామపక్ష పార్టీలు పోరాట ఫలితంగా వచ్చింది. ఎవరి భిక్షమో ఎవరి యొక్క దయధారణ మీద ఈ ఉపాధి చట్టం రాలేదు, పోరాడి సాధించుకున్నటువంటి చట్టం. అందుకోసం ఈ ఉపాధి చట్టం సక్రమంగా అమలు జరగాలన్నా ఈరోజు కేరళ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలతో పాటు గ్రామాలు పట్టణాలు కలిసినటువంటి పట్టణాల్లోనూ పట్టణ కేంద్రంలో పనిచేసే వ్యవసాయ కార్మికులకి అంత ఉపాధి కల్పించి దేశంలోనే కేరళ రాష్ట్రం నంబర్ 1గా ఈరోజు ఆదర్శవంతంగా ఉంది. మరి ఈరోజు మన రాష్ట్రంలో పట్టణాల్లో కలిపిన గ్రామాలన్నింటిలో ఉపాధి పని ఎత్తేస్తున్నారు. అదేవిధంగా రోజు రోజు పెరుగుతున్న ధరలతో మనం చూస్తే గొర్రె తాక బెత్తడు అన్నట్లు రోజు రోజు పేదల మీద భారాలు భారీగా పెరిగిపోతున్నాయి, నిత్యావసర సరుకులు పెరుగుతున్నాయి. ఈరోజు సకాలంలో వర్షాలు లేక కరువు కాటకాల వల్ల లేదా వ్యవసాయ రంగంలో వాణిజ్య పంటలు రావడంతో ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ సంవత్సరం కరువు ఇతర కారణాల వల్ల 45 లక్షల ఎకరాల్లో పంట లేక ఈరోజు ఆహార ధాన్యాలు తీవ్రమైన కొరత రాబోతుంది. ఈ కాలంలో మనం చూస్తే ఏనాడు 60 రూపాయల కిలో బియ్యం మనం కొన్ని దాఖలాలు చూడలేదు ఈ మధ్యకాలంలో. ఈరోజు బీజేపీ రాష్ట్ర పాలకుల పుణ్యమాని ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కానీ కూలీలు శ్రమ చేసేదానికి మాత్రం వాళ్ళ వేతనాలు మాత్రం 300 మించట్లేదు. ఒక పక్కమే బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారులకి పారిశ్రామికవేత్తలకి ఉచితంగా కోట్లు ఇస్తుంది. గవర్నమెంట్ చట్టంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలకు మాత్రం 300కు మించి ఇవ్వట్లేదు. అదే కేరళలో 400 ఇస్తున్నారు, ఢిల్లీ పక్కనున్నటువంటి హర్యానా రాష్ట్రంలో ఇస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో 300కు మించి వేతనాలు ఇవ్వట్లేదు. కాబట్టి వ్యవసాయ కార్మికులకి పేదలకు విజ్ఞప్తి చేసేదేమంటే మరొకసారి పేదలను దోసుకోవడానికి పేదల్ని నాశనం చేయడానికి, వంచడానికి మన దగ్గరకు వస్తున్నారు. అందుకోసం ప్రజలు మేల్కోవాలి, ప్రజలు ఆలోచించాలి, వ్యవసాయ కార్మికులు, పేదలు, దళితులు గుర్తించుకోవాలి. ఈరోజు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వామపక్ష పార్టీలు ఉండబట్టే ఉపాధి హామీ చట్టం వచ్చింది, కూలీల హక్కులు నెరవేరబడ్డాయి, వేతనాలు పెంచడానికి కృషి చేశాయి. అటువంటి వామపక్ష పార్టీల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,10,00,000 వ్యవసాయ కార్మికుల మీద ఈరోజు బాధ్యత ఉంది. దాన్ని గుర్తించాలి. ఈ దేశానికి ప్రజల మధ్య పేదలు అన్నదమ్ముల వలె నివసిస్తున్నటువంటి దళిత పేటల్లో ఉన్నటువంటి మన పేదల మధ్య చిచ్చు పెట్టడానికి మత ఉన్మాదులు, మతోన్మాదులు మన గ్రామీణ ప్రాంతాలకు వచ్చి దళితుల మీద దాడులు చేయడానికి, రానున్న కాలంలో రిజర్వేషన్లు, మన చట్టాలు, మన హక్కులు నాశనం చేయడానికి బీజేపీ దొంగలు మన రాష్ట్రానికి వస్తున్నారు. అటువంటి బీజేపీకి మద్దతు తెలియజేస్తున్నటువంటి జనసేన, తెలుగుదేశానికి తగిన గుణపాఠం చెప్పాలి. మన వ్యవసాయ కార్మికులను వంచించినటువంటి నియంతృత్వం వైసీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పి వామపక్ష శక్తుల్ని గెలిపించాలి. ఈరోజు దేశంలో, రాష్ట్రంలో పేదల కోసం, కష్టజీవుల కోసం పోరాడుతున్నటువంటి కార్మిక వర్గ పార్టీ సిపిఎం పార్టీ విజయం కోసం సిపిఎం పార్టీ యొక్క అసెంబ్లీలో ఎంతమంది మనకు వస్తే వ్యవసాయ కార్మికుల యొక్క సమస్యలు మాట్లాడే వాళ్ళు వాళ్ళు తప్ప ఇంకొకరు లేరు. అందుకోసమే వామపక్ష శక్తుల్ని, లౌకిక శక్తుల్ని గెలిపించి ఈ రాష్ట్రంలో మద్దతు ఇస్తున్నటువంటి బీజేపీ కూటమిని, తెలుగుదేశం జనసేనని, నియంతృత్వ వైసీపీని ఓడించడానికి వ్యవసాయ కార్మికులంతా ఐక్యంగా కదలాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.